యువ మహిళ వైద్యురాలిపై జరిగిన సామూహిక దాడి అత్యాచార ఘటనను నిరసిస్తూ ప్రగతిశీల మహిళ సంఘం జిల్లా అధ్యక్షులు ఆకుల అరుణ ఆధ్వర్యంలో బస్టాండ్ నుండి గాంధీచౌక్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు, అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ పిట్ల సరిత మాట్లాడుతూ, ఆగస్టు 9వ తేదీన యువ వైద్యురాలిపై సామూహిక అత్యాచారం చేసి హత్య చేయడం దారుణమన్నారు. రెస్పిరేటరీ డిపార్ట్మెంట్లో డ్యూటీ చేసే ఆమెపై జరిగిన దారుణమైన దాడికి సంబంధించిన విషయాలు పోస్టుమార్టంలో బయటపడ్డాయన్నారు. ఆమె ముఖం గోడకు వేసి కొట్టి, ఆమె గొంతు నులిమి చంపారని ఆవేదన వ్యక్తం చేశారు. చెప్పుకోలేని విధంగా హింసించి అతి కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేయడం బాధాకరమైన విషయానికి అన్నారు. కోల్కతా పోలీసులు ఒక వ్యక్తిని మాత్రమే బాధ్యుడిని చేసి వాస్తవ విషయాలను బయటకు రాకుండా చేస్తున్నారని మండిపడ్డారు. ఈ సంఘటన కేవలం కామవాంఛతో మాత్రమే జరిగింది కాదని, దీని వెనుక ఏదో కుంభకోణానికి సంబంధించిన రహస్యం దాగి ఉందని అన్నారు. అందుకే ఆమెను అమానుషంగా చంపేశారన్నారు. సుప్రీంకోర్టు జడ్జితో విచారణ జరిపి బాధ్యులు ఎంతటి వారైనా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా అధ్యక్షురాలు ఆకుల అరుణ మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం సిబిఐకి కేసు అప్పగించిందని అన్నారు. కానీ ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి అనుకూలంగా వ్యవహరించేదే సిబిఐ. నేరం జరిగిన ప్రదేశంలో సాక్ష్యంలో కొంత భాగం ఇప్పటికే ఖచ్చితంగా నాశనం చేయబడింది. దానికి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహిస్తూ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. కేవలం చట్టాలు, శిక్షలు ఈ దారుణాలు ఆపలేకపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. నిందితుల్లో కనీసం తప్పు చేశాననే భావన లేదన్నారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు నీలం లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
హత్య చేశారు. వెంటనే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం స్పందించి దీనిపైన సుప్రీంకోర్టు జడ్జి చేత విచారణ జరిపించేసి బాధితులకు న్యాయం చేయాలని, అదేవిధంగా మొత్తం దేశంలో ఉన్న మహిళలందరికీ కూడా రక్షణ కల్పించే వైపుగా చట్టాలను బలోపేతం చేయడంతో పాటు ప్రజల్లో చైతన్యవంతం చేయడం కోసం ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ప్రజల్లో చైతన్యవంతం రానంత మటుకు, స్త్రీని సరుకుగా చూసినంత మటుకు ఇలాంటి అత్యాచారాలు, హత్యలు ఆగవు. కాబట్టి ఆ వైపు చదువుకునేటప్పుడు విద్యలోనే స్త్రీని గౌరవించేటట్టుగా విద్యలోనే మొదలు పెట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. చిన్ననాటి నుంచే మహిళని గౌరవించే సంస్కృతి పెంచినప్పుడే ఇట్లాంటి అత్యాచారాలు, హత్యలు ఆగే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఆ వైపుగా ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. కలకత్తాలో
జూనియర్ డాక్టర్ మీద అత్యాచారం, హత్య చాలా దారుణమైన సంఘటన. ఆ అమ్మాయి డ్యూటీలో ఉంది, డ్యూటీ చేసి రెస్ట్ తీసుకుందామని రెస్ట్ రూమ్లోకి వెళ్తే అక్కడ తనని అత్యాచారం చేసి హత్య చేయడం చాలా ఘోరమైన విషయము. పిల్లలు ఇంటి నుండి బయటకు వెళ్ళలేని పరిస్థితి, వాళ్ళు ఎట్లా వస్తారో కూడా మనము భయపడుతూనే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. దీనికి వ్యతిరేకంగా ఆ అమ్మాయికి న్యాయం జరిగే వరకు మనం అందరం పోరాటాలు చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
అమలు చేయాలి మహిళా చట్టాలను వెంటనే. అమలు చేయాలి మహిళా చట్టాలను వెంటనే. సిగ్గు సిగ్గు మహిళా డాక్టర్లపై అత్యాచారాలు, హత్యల. సిగ్గు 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 ఆసుపత్రిలో మహిళా డాక్టర్లపై అత్యాచారాలు, హత్యల. సిగ్గు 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 స్వతంత్ర భారతంలో మహిళలపై అత్యాచారాలు, హత్యలు. సిగ్గు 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 సిగ్గు. పోరాడదాం మహిళా డాక్టర్ న్యాయం జరిగేంత వరకు. పోరాడదాం, పోరాడుదాం.